ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఇంకేంది మరి, నేను ఈరోజు మీకోసం కొత్త టాపిక్ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే ఫస్ట్ మనకు ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో ఆ టాపిక్ అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. మనము అంత హెల్తీగా ఉన్నాం అనుకుంటాము, కానీ తెలియకుండానే సడన్గా ఏదో హెల్త్ ఇష్యూ వస్తూ ఉంటాయి. అది దేనివల్ల వస్తుందంటే మనం తీసుకునే ఫుడ్ వల్ల వస్తుంది. ఆ ఫుడ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ అండి, మన వంట నూనె. ఆ వంట నూనె అనేది సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా హెల్త్ ఇష్యూ అనేవి ఎక్కువనే వస్తాయండి. ఇంకా అంటే బయట అమ్మేవన్నీ మంచియో చెడ్డయో నాకు కూడా తెలియదండి. కానీ నేను చెప్పేది ఏంటంటే తీసుకునేదే మంచి ఆయిల్ తీసుకోవాలని చెప్తున్నాను. మంచి ఆయిల్ అంటే ఎలా తెలిసిద్దంటే మనం గానుగ దగ్గర నుంచి పట్టుకోవచ్చు, లేకపోతే మనం తెలిసిన దాన్ని బట్టి ఇదైతే మంచి ఆయిల్ అని చెప్పుకోవచ్చండి. మంచి ఆయిల్ తీసుకోవడం వల్లే మన హెల్త్ అయితే నిజంగానే ఎక్కువ శాతం బాగుంటుందండి. నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని ఏమని అంటే లడ్డుగుంటే లావుగుంటే హార్ట్ అటాక్లు వస్తాయని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే ఎలా ఉన్నా హార్ట్ అటాక్లు వస్తాయి, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద పిల్లల వరకు, ముసలి వరకు అందరికీ. అంటే ఈ ఏజ్ లిమిట్ లేదండి. నేను అనుకునేదాన్ని లావైతే హార్ట్ అటాక్ వస్తుంది, సన్నగా ఉంటే రాదు అని అలా అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అది నిజం కాదు. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లోనే ఉంది అంతా. ఫుడ్ అంటే మీకు అంటే అన్నీ తినమని నేను చెప్పట్లేదు, మనకు అందింది ఫుడ్డే తినాలి. మన కాడ ఉన్నదే తినండి, మంచి ఫుడ్ తినండి. ఆయిల్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకోండి. అది ఏ ఆయిల్ బెస్ట్ అనేది మీకే ఐడియా ఉంటుంది. ఎందుకంటే మనం అన్ని ఆయిల్ టేస్ట్ చేస్తూ ఉంటాము. వాటిలో బెస్ట్ అనేది వాటిలో ఎలా ఎన్ని మినరల్స్ ఉన్నాయి అలాంటివన్నీ చూసుకోండి. ఆరోగ్యం మన ఆయిల్ దగ్గరనే ఉండి ఉంటుందండి. ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్క విధంగా రెడీ అవుతున్నాయి. ఇప్పుడు శనగ బ్యాళ్ళు బయట కొనటానికే చాలా రేట్ అండి. అలాంటిది శనగ నూనె మనకి అదే కేజీ శనక్కాయలు ఎంతో సేమ్ అదే కాస్ట్కి ఆయిల్ వస్తుంది. అలా అయితే రాదు కదా, ఒకసారి అది కూడా థింక్ చేయండి. అలానే చాలా ఆయిల్స్ ఉన్నాయండి. ఏ ఆయిల్ అయినా మనం తయారు చేయడానికి మినిమం 5-6 కేజీలు పడతాయి. ఆ ఆయిల్ పట్టి మనం తీసుకోవాలి. ఓకే, ఇది దీని కాస్టే అంత ఉందంటే దీన్ని కరగబెట్టి ఆయిల్ చేస్తే, మిషన్లో పెట్టి ఆయిల్ చేస్తే ఎంత కాస్ట్, అవన్నీ చూసుకొని ఆయిల్లో అనేది ఖచ్చితంగా చేంజ్ తీసుకోండి. తర్వాత ఖచ్చితంగా మనం వాడే నూనె మంచిదా కాదా అని చూసుకొని వాడండి. ఎందుకంటే మనం తినే ఫుడ్ మీదే మన ఆరోగ్యం చాలా డిపెండ్ అయి ఉందండి. నేను ఎంతోమంది పేషెంట్ చూస్తున్నాను.
చిన్న వయసులోనే డయాబెటిక్ వస్తుంది, చిన్న వయసులోనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ఒక మాట వరుస చెప్పాలంటే బాగా ఎండలో పనిచేసి ఎండలో ఉన్న వాళ్ళే హెల్తీగా ఉన్నారు. మనం అన్ని డైట్లు అన్నీ పాటించి అన్నీ తింటున్నాం, మనమే సిక్ అవుతున్నాం. దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ఎక్కువ బయట ఫుడ్ తినరు విలేజ్లో ఉండేవాళ్ళు. మనం సిటీ కల్చర్లో ఏంటంటే డ్యూటీ బిజీలో ఏదో ఒకటి బయట ఫుడ్ తినేస్తామండి. ఆ బయట ఫుడ్ అనేది ఏ ఆయిల్లో చేస్తున్నామో మనకే తెలియదు, అది వాళ్ళు ఎలా చేస్తున్నారో కూడా తెలియదు. ప్రజెంట్ అక్కడ టేస్టీగా ఉంటుంది, తింటున్నాం, అంతేగాని అది మంచి ఆయిలా చెడ్డ ఆయిలా అనేది ఎవరు గెస్ చేయలేకపోతున్నారు. కాబట్టి బయట ఫుడ్ తినకుండా మంచి ఆయిల్ వాడినయే తినండి. అంటే మీరు హాస్టల్లో ఉండొచ్చు, అది కూడా నేను చెప్పగలను. హాస్టల్లో ఉన్నవాళ్ళు బయట ఫుడ్ తినకుండా రూమ్లోనే కొంచెం వండుకొని తినండి. ఆయిల్ అనేది చాలా డేంజర్గా ఉన్నాయి. మంచి ఆయిల్ ఎంచుకొని మీరు మంచి ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అండి.